సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. పద్మాసనే పద్మకరే పరమ పవిత్రస్వరూపిణి పద్మాసనస్థితే దేవి పరమైశ్వర్యకారిణి విష్ణుహృదయేశ్వరి వైకుంఠస్థిరనివాసిని భక్త సంరక్షకి మాం పాహి లక్ష్మీం, మాం పాహి లక్ష్మీం, మాం పాహి లక్ష్మీం. మహాలక్ష్మీదేవిని తలుచుకునేటువంటి యొక్క చిన్న రహస్యం, చిన్న రహస్యమా పెద్దదే రహస్యం. మహాలక్ష్మిని గాన తలుచుకుంటే ప్రపంచ ప్రళయం అవుతుంది, జీవుని యొక్క జన్మ సర్వనాశనం అయిపోతుంది. అవునా? అవును. కానీ మహాలక్ష్మిని గణపతితో కానీ నారాయణుడితో కానీ శివునితో కానీ అంటే కొన్ని శక్తులతో కూడి లక్ష్మీ ఉపాసన అనుష్ఠానాన్ని చేస్తే శాశ్వతమైనటువంటి ఐశ్వర్యంతో కూడిన జ్ఞానము, జ్ఞానంతో కూడిన ధార్మికము, ధర్మం వస్తుంది. అంటే ఐశ్వర్యం నీకు కావాలంటే దాన్ని వినియోగం చేసేటువంటి పరిస్థితి కావాలి. ఉత్త ఐశ్వర్యము అధికారం వస్తే దురహంకారం మదం నెత్తికెక్కి సర్వనాశనమైపోతారు జనాలు, అంటే జీవులు జీవకోట్లు చెప్పి సృష్టి ఆదిలోనే ఋషిమునులు ఆలోచన చేసి ఈశ్వరుని దగ్గర నుంచి కొన్ని వరాలను అడుగుతారు, కొన్ని శాపాలను కూడా అడుగుతారు. స్వామి మేము అంటే దుర్మార్గునికి శాపం పెట్టేది ఎట్లా, మళ్ళీ ఆ శాపగ్రస్తుడు సన్మార్గుడై మళ్ళీ మా దగ్గర కానీ ఆ వరాన్ని అడిగితే అర్థమైన తప్పులు ఒప్పుకుంటే వాడిని క్షమించిన తర్వాత మళ్ళీ వానికి వరం ఇచ్చేది ఎట్లా? వరము శాపంగా మారిపోతుంది, శాపం వరంగా కూడా మారిపోతుంది. ఇట్లా ఎట్లా అని చెప్పి సప్తఋషి మండలంలో సప్తఋషులందరూ కూడా ఒక చిన్నగా మీటింగ్ చేసుకుని ఆ చర్చ తర్వాత కైలాసంలో శివుని దగ్గరికి వెళ్ళి శివుని దగ్గర నుంచి దివ్యశక్తులను సంపాదిస్తారనమాట. దానికి సంబంధపట్టినవి ఏ గ్రంథంలో ఉంది, మీరు ఏమి చదువుకున్నారు, మీ డిగ్రీలేమి, మీ ఎక్స్పీరియన్స్లేమి, మీ ఐడెంటిఫికేషన్లేమి అని అడగకుండా బుర్ర చెడుచుకోకుండా గురువు గారు చెప్పిన మాట వినండి. గురువు మీద గురుత్వం పెట్టండి. గురువులంటే ప్రపంచమంతా గల్లీ గల్లీలోనే ఉన్నారు గురువులు. ఏ ఇంటికి ఆ పెద్ద గురువు, ఎవ్వాని బుద్ధి వానికి మంచిదిగా ఉంటే వానికి గురువు. కానీ నువ్వు ఏమి చేసిన ఫలితం నువ్వు తింటావు, నువ్వు అనుభవిస్తావు. యద్భావం తద్భవతి, యతో ధర్మస్తతోపివ. ఇది ముందు నేను చెప్పుకుంటా వచ్చిండేది కొత్తదేమిలే. మన Manikarnika dot K dot Sudhakar Swamiji YouTube ఛానల్లో మనం చెప్పుకొచ్చేటువంటి మాటలు ఏమరా ఉందంటే అర్థమైన ఒక్కసారి చెప్పిందే వంద సార్లైనా తిరుగుతుంది, వంద సంవత్సరాలైనా తిరుగుతుంది, వంద జన్మలైనా తిరుగుతుంది, అట్లా కనిపిస్తుంది మీకు. కానీ ప్రతి మాటలో, ప్రతి పదంలో, ప్రతి అక్షరంలో కూడా కొంగొత్తదనం ఉంటుంది. నూతనం, నిత్య నూతనం, నిత్య ఉత్సాహం, క్షణభంగురం కాకుండా జన్మ సార్థకమవుతుంది. అది ఎట్లా అంటే మీకు చెప్తా.
సంఖ్యాశాస్త్రం అంటారు. సంఖ్యలు ఎన్ని ఉన్నాయి ప్రపంచంలో? ఒకటి నుంచి తొమ్మిది వరకే ఉంది. తొమ్మిది పైన మళ్ళీ రిపీట్ అవుతున్నట. పూజ్యం సున్నల నుంచి పెట్టుకోవాలి అంటే సున్న విలువ లేనిది అని అనుకుంటారు. కానీ సున్న విలువ లేకపోతే తొమ్మిది అంకెల లోపల ప్రపంచాన్ని ఎట్లా తయారు చేస్తాడు ఈశ్వరుడు? లెక్క పెట్టుకోండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు కదా. ఐదు అయిన తర్వాత ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, తొమ్మిది అయిపోయిన తర్వాత పది, పది సున్నా ఎక్కడుంది? సున్నా భగవంతుడు తెస్తాడు. సున్నాను తెచ్చిపెట్టిన తర్వాత అర్థమైన ఒకటి పక్కలో అంటే ఒకటి పెట్టి సున్నా పెడితే పది అవుతుంది. ఆ తర్వాత ఒకటి ఒకటి పెడితే అర్థమైన రెండు కాదు పదకొండు అవుతుంది. ఒకటి ఒకటి పదకొండు అవుతుంది. ఒకటి ఒకటి అంటే ఒకటి పక్కన ఒకటి పెడితే పదకొండు ఎట్లా అవుతుంది? ఒకటి పెట్టి సున్నా పెట్టి ఒకటి పెడితే నూట ఒకటి ఎట్లా అవుతుంది? ఒకటి పెట్టి పక్క లోపల నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు అంటే ఏం తెలియకుండా ఏమైనా సున్నాలు పెట్టేస్తే ఏమైనా అయిపోతుంటే ప్రపంచ బడ్జెట్ అంతా కూడా నన్ను మింగేస్తుందిరా. అర్థమవుతుందా? ఒకటే నంబర్ పెట్టుకోండి. ఏక నిరంజన్ అలక్ నిరంజన్, ఏక నిరంజన్ అలక్ నిరంజన్. ఆదేశ్ జగదంబ ఆదేశం ఏం చెప్పింది? ఒకటి సర్వం తానైన నేను దివ్యశక్తిగా ఒకటై ఉంటుంది. నాతో ఆడుకునేటువంటి ఆట పరమేశ్వరుని యొక్క దైవీ శక్తి సున్నం పూజ్య పూజ్యం సున్నా ఉంటుంది. అంటే ఒకటి పక్కలో నువ్వు ఎంత సున్నాలు పెడితే మన లక్షలు, కోట్లు, మిలియన్లు, బిలియన్లు మారిపోతుందా? అన్నీ సున్నలే కదా. ఒక్కటి ఆ ఒక్కటి తెలుసుకుంటే అది గురుబలం. అర్థమైపోయిందా? ఆ తరువాత ఒకటి నుంచి తొమ్మిది లోపల మాత్రమే అంకెలు ఉన్నాయి. అక్షరాలు ఏ జాతిలో కానీ, ఏ భాషలో కానీ, ఏ ప్రాంతంలో కానీ ఎన్ని ఉంటాయి? అమ్మ జాస్తి అంటే ఎన్ని ఉంటాయి? యాభై ఆరుకు పైన అక్షరాలు ఏది లేదు. యాభై ఆరు, యాభై ఏడు తెలుగులో మాత్రమే ఉన్నాయి అక్షరాలు. అంటే చెదులు పట్టకుండా, తెగులు పట్టకుండా ఉండేటువంటిది తెలివైనటువంటివి. అర్థమైన ఆల్ఫాబెట్స్, ఓనామాలు. ఓ నామః శివాయ సిద్ధన్నామః, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఓ నామః శివాయ సిద్ధం నా మహా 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 మహా. ఏం మహా? అంతా ప్రపంచమంతా all in one, one in all, all in one, one in all. అర్థమైనా? కాబట్టి యాభై ఆరు భాషలున్నా, నూట యాభై ఆరు దేశాలున్నా కానీ శక్తి ఒకటై ఉంటుంది. ఒకటో నంబర్, ఒకటో నంబర్, ఒకటో నంబర్. ఏకం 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 అంటే ఒకటినిగా నన్ను పిలిస్తే ఆ పక్కలో సున్నా వచ్చి కూర్చుంటుంది. అప్పుడు ఒకటి ఉండి సున్నాలుగానే పోతూ ఉంది అనుకో, ఎంత విలువ పెరిగిపోతుంది తెలుసా? కానీ ఆ ఒకటి లేకుండా సున్నా ఉంటే ప్రయోజనం లేదు. అంటే ఒక్కట్లు ఉండి ఒకటి నుంచి తొమ్మిది వరకు అంకెలు నీ దగ్గర ఉంటే ప్రయోజనం లేదు నాయనా, సున్నా ఉండాలి. ఆ సున్నాని మీరు తలుచుకోవాలంటే ఆ సున్నయే గురువు. నువ్వు అనుకుంటే సున్నా నువ్వు కాన నమ్మితే ఆ సున్నలే అంకెలుగా మారిపోతాయి. అర్థమైన కోట్లు మిలియన్లు ప్రపంచమంతా కూడా. అంటే పరమానందమూర్తి గురువు, ఆనందమే గురువు, ఆ గురువే ఈశ్వరుడు. యద్భావం తద్భవతి. తెలుసుకునే వారికి తెలుసుకున్నంత, కొలుసుకున్న వారికి కొలుసుకున్నంత, అనుభవించిన వానికి అనుభవించినంత. మంత్రం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక్య పూజ్యతే నారాయణే ప్రియే దేవి సుప్రహిత భవ సర్వదా. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం సౌహుం. ఆరు బీజాక్షరాలు వచ్చినాయి. కమలే కమలాలయే ప్రసీద ప్రసీద విషమోపప్లవ ప్రశమని సకల అరిష్ట దుష్ట క్లిష్ట క్లేశ సమస్త హృదోష వినాశని లక్ష్మీ హృదయేశ్వరి నారాయణ హృదయేశ్వరి. లక్ష్మీ హృదయం నారాయణ హృదయం రెండూ కలిస్తే లక్ష్మీనారాయణ హృదయం. ఆ హృదయం అనేటువంటి మంత్రం ఆరు బీజాక్షరాల్లో ఉంటుంది. ఆరు బీజాక్షరాలు అది గురుముఖేనగా నేర్చుకుంటే అది శాశ్వతంగా అర్థమైన చెప్పాలి అంటే సున్నా భగవంతుడని, ఒకటి అంకె అంటే భగవంతుడు వేరు అంకె వేరునా, భగవంతుడు వేరు భక్తి వేరునా, భగవంతుడు వేరు భగవతి వేరునా. అర్థమైన సర్వోపరి దేవత దేవుడు ఒకటి సున్నా అయి ఉంటారు. ఒకటి సున్నా అంటే దశ మంత్రాలు, దశ విద్యలు, దశ ముద్రలు. దశముద్ర యుదోపేత శ్రీమత్ లలితాంబిక. పది ముద్రలు ఎవడైతే వేస్తాడో వాడు లలితాదేవితో మాట్లాడగలుగుతాడు. శ్రీరామో లలితాంబిక, శ్రీకృష్ణ శ్యామలాంబిక. అర్థమైందనుకుంటాను. అర్థమైతే మీ అదృష్టాలు పండుతుంది, మీ భాగ్యాలు పండుతుంది. మా జాతకాలు చెప్పండి, మా భవిష్యత్తులు చెప్పండి అని చెప్పి అర్థమైన జాతక పక్షులు డబ్బులు ఖర్చు పెట్టుకుని దేశాలంతా తిరుగుతూ ఉంటారు, గుళ్ళు గోపురాలు తిరుగుతారు, కనిపించిన తీర్థక్షేత్రాలంతా నవరంధ్రాలు కడుక్కుంటారు. కానీ నిజమైన గురుకులం సంపాదించాలంటే నిజమైన గురువును పట్టుకుని గురువు చెప్పిన విధంగా మాత్రమే తీర్థక్షేత్రాలు చేసి మీరు పదో పాతికో ఖర్చు పెట్టి భిక్షం పెట్టగలిగితే, ఆ భిక్షానికి దానమైనటువంటి శక్తి కలగగలిగితే మీ అదృష్టం పండిపోతుందని చెప్పి భారద్వాజ ఆశ్రమ కుటీరం నుంచి మీ సుధాకర్ స్వామీజీ. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. Manikarnika dot K dot Sudhakar Swamiji YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అయ్యేటువంటి భక్తులందరికీ కూడా అమితమైనటువంటి ఆనందము, ఐశ్వర్యము, ఆరోగ్యం. ప్రముఖమైనది ఆరోగ్యం. ఆరోగ్యం భాస్కరాదిత్యం. ఆ సూర్యనారాయణమూర్తి అనుగ్రహం నుంచి మీకు ఆరోగ్యం ఉండి, ఆయు ఆరోగ్యం ఉందంటే ఆయుస్సు ఉండి, ఆయుస్సు ఉందంటే మీకు ఐశ్వర్యం కూడా ఉంటుంది. కాబట్టి లక్ష్మీనారాయణ శక్తి, బ్రహ్మ సరస్వతి శక్తి, ఉమామహేశ్వర పార్వతీ పరమేశ్వర శక్తి, విఘ్నేశ్వర సుబ్రహ్మణ్య స్వామి అయ్యప్ప శక్తి. నా భక్తులంటే నాతో ఎరుకగలిగి, అంటే వేరే వాళ్ళకు వద్దని కాదు, నాతో పరిచయం ఉండేటువంటి వాళ్ళకు దండిగా మెండుగా ఉండని, మళ్ళీ కోరుకునే వారికి కోరుకున్నంత ఏ గురువుని తలుచుకుంటాడో ఆ గురువు అదృష్టాలు వాళ్ళకు వస్తుంది. భక్తులకు ఏ గురువు బుద్ధి, ఏ గురువు అదృష్టం ఆ భక్తులకు వస్తుందని తెలుసుకోవాలి. యతో ధర్మస్తతో పివహ, యతో ధర్మస్తతో పివహ, యతో ధర్మస్తతో పివహ. ఏ ధర్మాన్ని నువ్వు పట్టుకుంటావో, ఏ ధర్మాన్ని నువ్వు ఆచరిస్తావో, ఏ ధర్మాన్ని నువ్వు తప్పిస్తావో ఆ ధర్మానికి తగినటువంటి ఫలితాలు మాత్రమే నువ్వు భోంచేసి నీ భార్య బిడ్డలు, నీ బిడ్డల బిడ్డలు, నీ పూర్వీకులు, తల్లి తండ్రి, గురువు, దైవం, అన్నతమ్ముళ్ళు, అక్కచెల్లెళ్ళు, మొత్తం నీ సామ్రాజ్యానికంతా కూడా నువ్వు పాలించేటువంటి ధర్మం, నువ్వు పాటించేటువంటి ధర్మం, నువ్వు అనుభవించేటువంటి ధర్మం వైఫైలా నీ చుట్టూరు తిరుగుతూ నిన్ను సుఖ దుఃఖాల నుంచి కలిగ సుఖ దుఃఖాలు కలిగింపజేస్తుంది, లాభ నష్టాలు కలిగింపజేస్తుంది. అంటే నువ్వు ఏ ధర్మాన్ని పట్టుకుంటావో, ఏ ధర్మ గురువుని పట్టుకుంటావో, ఏ ధర్మ గురువు నుంచి నువ్వు ఆశీస్సులు పొందుతావో అది నీకు ఫలితాన్ని దక్కుతుందని చెప్పి విచిత్రంగా లేకుండా విడమర్చి అర్థమైన రహస్యాన్ని నిజాన్ని చెప్తా ఉన్నాను. అందరికీ మంచిది కానీ, అందరికీ మంచిది కానీ, అందరికీ మంచిది కానీ, దేశాలన్నీ సౌభాగ్యం ఉండి, ప్రపంచమంతా సౌభాగ్యంగా ఉండని, ప్రపంచానికంతా కూడా ఒకే సూర్యుడు, ఒకే చంద్రుడు, ఒకే నక్షత్రాలు రాశి, ఒకే నక్షత్రాల రాశి అంటా ఉన్నాను. అర్థమైన పంచభూతాలు గాలి కానీ, నీళ్లు కానీ, నిప్పు కానీ, అర్థమైన ప్రపంచానికంతా ఒకే శక్తిగా ఉంది. కానీ భాషలు వేరు, ప్రాంతాలు వేరు, అక్కడ విచారాలు వినిమయాలు వేరుగా ఉంటుంది. కాబట్టి లోకో భిన్న రుచి అంటే రుచులు రుచులుగా భిన్న భిన్న అభిప్రాయాలుగా అర్థమైన నదులు వేరు వేరు కానీ నీళ్లు ఒక్కటే, గాలి వేరు వేరు కానీ ప్రాణం ఒకటే, సూర్యుడు వేరు వేరు కానీ శక్తి ఒకటే, చంద్రుడు వేరు వేరు కానీ మనస్సు ఒకటే, నక్షత్రాలు వేరు వేరు కానీ జీవకోట్లు ఒకటే. చంద్రమా మనసో జాత, చంద్రమా మనసో జాత. చంద్రుడు మనస్సుకు కార్యకర్త, సూర్యుడు ఆత్మకు జీవానికి సాక్షికర్త. అంటే సూర్య చంద్రాదులు మన పూర్వీకులకు, అంటే తండ్రి తాత ముత్తాతలకు మన వంశానికి సూచికలు. నక్షత్రాలు మన బిడ్డ పాపలకు, మనకు సృష్టికర్తకి కూడా సూచికలు. అంటే సూర్యుడు నిజం, చంద్రుడు నిజం, నక్షత్రాలు నిజం అని నమ్ముతూ మీరు భిక్షం పెట్టేటువంటి భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine, nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టచ్చు. ధర్మంగా హరహర మహాదేవ శంభు కాశీ విశ్వనాథ గంగా అని చెప్పి దండం నమస్కారం పెట్టచ్చు. సుస్వాగతం, ఆదరద సుస్వాగతం. ఇంచుమించుగా కాశీలో కొంచెం కొంచెంగా డిగ్రీలు అంటే ఒకటి రెండు మూడు అంకె లోపల ఆ ఉడుకు అనేది తగ్గుతూ వస్తుంది. ఈరోజు ముప్పై ఆరు డిగ్రీలు ఉంది, ఉన్నంతలో కొంచెం ప్రశాంతంగా ఉంది. కాబట్టి ఇంక మీరు కాశీకి రావచ్చు. హరహర మహాదేవ శంభు కాశీ విశ్వనాథ గంగా. గతంలో వెనక వచ్చిండేటువంటి వాళ్ళు చాలా ఆరోగ్యంతోనూ మానసికంగానే ఇబ్బందులు పడి ఉండవచ్చు. ఇంకా ముందు వచ్చేటప్పుడు భక్తితో తెలుసుకుని గురుభాగ్యాన్ని, గురువు ఆశీర్వాదాన్ని, గురువు యొక్క సంకల్పాన్ని, గురువు యొక్క కొటేషన్స్ తీసుకుని ఎవ్వాని గురువు వాడు గురువు ప్రకారంగా వచ్చి ఏమేమి చేయాలో ఏమేమి చూడాలో ఇచ్చిపుచ్చుకోవడాలంతా కూడా గురుముఖేన తెలుసుకుని వెళ్ళి రండి. శుభం భూయత్త నాయన. హర హర మహాదేవ్. మంది భారద్వాజ ఆశ్రమం, కుటీరం, కొల్వా వినాయక్, కాశీ వారణాసి క్షేత్రం. Nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టండి. హరహర మహాదేవు దండం పెట్టండి. పరమేశ్వరుని కృప ఎప్పుడు పాత్రలో ఉండండి. Manikarnika dot K dot Sudhakar Swamiji YouTube channel అందరికీ కూడా ప్రతిరోజు పెట్టేటువంటిది ఆశీర్వాదాలు. శతమానం భవతి శతమనంతం భవతి శతాయు పురుష శతాయుష్యేంద్రియ ప్రతిష్టతి. శుభం భూయాత్ నాయనలారా.